అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం 10వ భాగం. అభి ఈషా చేతిలో ఒక బాక్స్ పెట్టాడు. అది గిఫ్ట్ బాక్స్. ఈషా ఆశ్చర్యంగా చూసింది. ఓపెన్ చేయమన్నట్టు అభి దానివైపు చూశాడు. నెమ్మదిగా దాని చుట్టూ ఉన్న గిఫ్ట్ కవర్ని విప్పి చూసింది. అందులో ఐఫోన్ ఉంది. తన తమ్ముడు రాధాకృష్ణకి ఒక ఫోన్ కొనిచ్చింది. దానికి బదులుగా కృష్ణ కూడా ఈషాకి ఫోన్ కొనిచ్చాడు. అది తనకి బాగా నచ్చింది. అదే 2 సంవత్సరాల నుంచి వాడుతూ ఉంది. ఐఫోన్ చూడగానే ఈషా కళ్ళు ఆశ్చర్యంతో మరింత పెద్దవయ్యాయి. అభిని ఈషా ఫోన్ తీసుకొని ఐఫోన్లోకి సిమ్ మార్చాడు. ఇంత కాస్ట్లీ ఫోన్ నాకెందుకు, వద్దు అంది ఈషా. నువ్వు నా భార్యవి, ఇలా ఇస్తే నాకు సంతోషం, ఉండని అన్నాడు అభి. 5 నిమిషాల తర్వాత అభి ఈషా వాళ్ళ గదుల్లోకి వెళ్ళిపోయారు. ఈషా మంచం మీద కూర్చొని రకరకాల ఫోజుల్లోని ఐఫోన్లో సెల్ఫీలు దిగుతూ ఉంది. ఆ ఫోన్ మెమొరీ అభి ఫోన్కి కనెక్ట్ అయ్యిందని ఈషాకి తెలీదు. అందులో దిగే ప్రతి ఫోటో అభికి కనపడుతుంది. ఈషా చిన్నపిల్లల అల్లరి పిల్లల రకరకాల ఫోజుల్లో దిగింది. వాటన్నిటినీ అభి చూసి నవ్వుకున్నాడు. అదే రోజు రాత్రి ఈషా నిద్రలో ఉండగా హాస్పిటల్ నుండి ఫోన్ వచ్చింది. తనది డే డ్యూటీ. ఇంత రాత్రి వేళ ఎందుకు ఫోన్ చేస్తున్నారో అర్థం కాలేదు. నిద్ర మత్తులోనే ఉండి ఫోన్ లిఫ్ట్ చేసింది. ఈషా, నువ్వు అర్జెంటుగా హాస్పిటల్కి రావాలి, నీకు డ్యూటీ పడింది అంటూ హెడ్ నర్స్ వాసవి ఫోన్ చేసింది. నాది నైట్ డ్యూటీ కాదు కదా, ఈషా నిద్ర మత్తులోనే అడిగింది. నువ్వు అర్జెంటుగా హాస్పిటల్కి రా, వస్తే తెలుస్తుంది అని ఫోన్ పెట్టేసింది వాసవి. అభికి మెసేజ్ చేసి హడావుడిగా హాస్పిటల్కి బయలుదేరింది ఈషా. తను చేరుకునేసరికి ఒక గది ముందు నిలబడి మరో ఇద్దరు నర్సులు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈషా అక్కడికి వెళ్ళింది. నైట్ షిఫ్ట్ మాలాది కదా, ఏమైంది, నన్నెందుకు పిలిచారు అడిగింది ఈషా. తన నుదురికి గాయమైంది, స్టిచెస్ కూడా పడ్డాయి, అందుకే నిన్ను పిలిచారు. ఒకసారి వాసవిని కానీ మన డైరెక్టర్ కూతురు మౌనికాని కానీ కలువు, ఆ ఇద్దరిలో ఒక నర్స్ చెప్పింది. మాలా నుదుటికి దెబ్బ తగిలిందా, ఎలా? ఆశ్చర్యపోయింది ఈషా. రూమ్ నెంబర్ 1లోని పేషెంట్కి కోపం ఎక్కువ. మాలా అతని బ్లడ్ శాంపిల్స్ తీసుకోవటానికని వెళ్ళింది. నీడిల్ అతనికి గుచ్చిందో లేదో అతను గట్టిగా అరుస్తూ ఫ్లవర్ వాజ్ తన మీదకి విసిరేశాడు. అంతే, అక్కడ వరకు రక్తం కారింది, కుట్లు పడ్డాయి. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసా? అతను ఆ గాయం చేసినందుకు 10 నెలల శాలరీ మాలాకిచ్చాడు. అంత డబ్బు రావాలంటే ఎంత కష్టపడాలి. ఒక్క దెబ్బతోటి అకౌంట్లో డబ్బులు పడ్డాయి, ఆ నర్స్ ఆశ్చర్యంగా చెప్పింది. అయినా ఇలా నర్సుల మీదకి విసిరేయటమేంటి, ఆ తర్వాత డబ్బులు ఇవ్వటమేంటి? ఈషా కోపంగా అంది. ఆ రూంలో ఉన్నది ఎవరనుకుంటున్నావు? మన సిటీలో 4 ధనవంతులున్నారా? అందులో ఒకతను రాజీవ్.
మనోహర్ సెకండ్ ప్లేస్లో ఉన్నాడు, రాజీవ్ ఫోర్త్ ప్లేస్ అనుకుంటా. నీకిది కూడా తెలీదా అన్నట్టు మరింత ఆశ్చర్యంగా చెప్పింది ఆ నర్స్. రాజీవా? నేనెప్పుడు వినలేదే అంది ఈషా. నువ్వు ఈ లోకంలోనే ఉంటున్నావా? ఏ దేశం నుండొచ్చావు? ఇతని గురించి ఎన్నిసార్లు పేపర్లో రాలేదు? కార్ రైడింగ్లో యాక్సిడెంట్ అయిందంట, కాలు ఫ్రాక్చర్ అయింది, అందుకే మన హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఏ నర్సుని దగ్గరికి రానివ్వట్లేదు, అందర్నీ కోపంగా అరుస్తున్నాడు. పక్కనే ల్యాప్టాప్ పెట్టుకున్నాడు. ఎప్పుడు చూసినా ఏదో మీటింగ్ అంటూ అందులోనే ఉంటున్నాడు అంటూ తనకి తెలిసిన వివరాలన్నీ చెప్పిందామె. అది సరే, దీనికి నాకు సంబంధమేంటి? ఎందుకు పిలిచారు? ఈషా అడిగింది. నువ్వు ఒకసారి వెళ్ళి మౌనికాని కలు అంది ఆ నర్స్. ఈషా ఈ విషయాలన్నీ తెలుసుకుని మౌనికాని కలవటానికి వెళ్ళింది. రా ఈషా, మాలాకేం జరిగిందో నీకు ఈ పాటికి తెలిసే ఉంటుంది. రా ఈషా, ఆ రూమ్ నెంబర్ 1లోని పేషెంట్ గురించి నీకంతగా తెలియదనుకుంటాను. నర్సులందరూ ఆ రూంలోకి వెళ్ళటానికి భయపడుతున్నారు. నువ్వైతే మంచిగా డీల్ చేస్తావని మన డైరెక్టర్ అతని దగ్గర నీకు డ్యూటీ వేయమన్నారు చెప్పింది ఆమె. సరే, నేను ఇప్పుడేం చెయ్యాలి? అతని దగ్గర బ్లడ్ శాంపిల్స్ తీసుకురావాలి అంతే కదా? ఆ తర్వాత వెళ్ళిపోతాను, రేపు మార్నింగ్ వస్తాను ఈషా మౌనికతో అని అక్కడి నుంచి లేచి వెళ్ళబోయింది. జాగ్రత్త ఈషా చెప్పింది మౌనిక. వెనక్కి తిరిగి మౌనిక వైపు చూసి సరే అన్నట్టు తల ఊపింది. రాజీవ్ కార్ రేసింగ్లో ఎక్కువగా పాల్గొంటూ ఉంటాడు. అతని కోసం తన తండ్రి 12-13 సంవత్సరాలుండగానే ప్రత్యేకంగా డిజైన్ చేసిన కారుని అతనికి గిఫ్ట్గా ఇచ్చాడు. ఆ వయసు నుండే కార్ రైడింగ్ నేర్చుకుంటూ ఉన్నాడు. ఎన్నోసార్లు పర్వతాలను కూడా ఎక్కాడు. ఎప్పుడూ ఏ యాక్సిడెంట్ జరగలేదు. ఈసారి తన బ్యాడ్ లక్ అనుకోవాలి. కొండ అంచుకు చేరుకోపోతుండగా ఎదురుగా ఉన్న రాయిని గుద్దుకుని యాక్సిడెంట్ అయింది. కాలు ఫ్రాక్చర్ అయింది. సిటీలోని ఫోర్బ్స్ కంపెనీ చూపించే 5 ధనవంతుల్లో రాజీవ్ తండ్రి స్థానం ఎప్పుడూ ఉంటుంది. రాజీవ్ గదికి బయట ఇద్దరు బాడీగార్డ్స్ ఉన్నారు. ఈషా వెళ్ళింది. చెక్ చేసి తన్ని లోపలికి పంపించారు. అప్పటికి రాజీవ్ మంచం మీదే పడుకుని తన తండ్రితో ఫోన్లో మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరో లోపలికొచ్చిన శబ్దం వినిపించి అటువైపు చూడకుండానే గెట్ లాస్ట్ అని అరిచాడు. ఈషా అది పట్టించుకోలేదు. నెమ్మదిగా అడుగులు వేస్తూ అతని దగ్గరకొచ్చింది. అతని వైపు దగ్గరగా వస్తున్న అడుగుల చప్పుడికి వెళ్ళిపోమ్మన్నానా అంటూ గట్టిగా అరిచాడు. ఈషా కదల్లేదు. డాడ్, నేను మళ్ళీ మాట్లాడతాను చెప్పి ఫోన్ పెట్టేశాడు రాజీవ్. తలెత్తి ఈషాని చూశాడు. ఇంతకు ముందు ఉన్న నర్సుకి ఏం జరిగిందో తెలీదా? ఎందుకొచ్చావు? కోపంగా అరిచాడు రాజీవ్.
వచ్చిన పేషెంట్స్ అందరూ ఇలా మాట్లాడితే మేమెందుకోసం ఉండాలి? ఒకవేళ మీ గురించి మీరు జాగ్రత్త తీసుకునే వాళ్ళైతే ఇక్కడెందుకు ఉండాలి? ఈ డబ్బేదో 5 స్టార్ హోటల్లో పెట్టారంటే మీకు నచ్చినట్టు అన్నీ జరుగుతాయి మరింత కోపంగా అంది ఈషా. రాజీవ్ అక్కడ అడ్మిట్ అయిన దగ్గర నుండి ఏ నర్సు ఇలా మాట్లాడలేదు. రాజీవ్కి కోపం వచ్చింది. ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా? రేపటికల్లా నీ ఉద్యోగం పోతుంది అంటూ మరింతగా రెచ్చిపోయాడు. ఈషా అదేమీ పట్టించుకోకుండా అతని ఎడమ చేతిని తీసుకొని చిన్నగా నీడిల్ గుచ్చింది. రాజీవ్కి కొంచెంగా నొప్పొచ్చింది. తెలిసే లోపులోనే ఇంజెక్షన్ చేసింది ఈషా. ఆ తర్వాత మరో నీడిల్ గుచ్చి సెలిన్ బాటిల్ని స్టాండ్కి తగిలించింది. రాజీవ్కి చిరాకొచ్చింది. ఆ నీడిల్ తీసి పారేయటానికి మరో చేత్తో ప్రయత్నించాడు. మీ ఇష్టం, మీరెన్నిసార్లు తీసి పడేస్తే అన్నిసార్లు మళ్ళీ గుచ్చుతాను అంటూ కదలకుండా అక్కడే నిల్చుంది ఈషా. రాజీవ్ చుట్టూ చూశాడు. కోపంతో కుడి చేతి పిడికిలి బిగించాడు. తన కోపాన్ని చూపెట్టడానికి చుట్టూ ఏమీ కనిపించలేదు. నీకెంత ధైర్యం ఉంటే ఇలా మాట్లాడతావు? నేనెవరినో తెలుసా నీకు? కోపాన్ని తట్టుకోలేక అరిచాడు రాజీవ్. కొంచెం మీ కోపాన్ని కంట్రోల్లో ఉంచుకుంటే మంచిది, లేదంటే బీపీ పెరుగుతుంది. ఆ తర్వాత మీ ఇష్టం, మరో సర్జరీకి రెడీగా ఉండండి అంటూ పెన్ తీసుకొని ఒక వైట్ పేపర్ మీద రాజీవ్ డీటెయిల్స్ రాసి అక్కడే ఉన్న మంచానికి తగిలించింది. ఇప్పటికీ నా డ్యూటీ అయిపోయింది, మళ్ళీ రేపు ఉదయం వస్తాను. అప్పుడు బ్లడ్ శాంపిల్స్ తీసుకోవాలి. శాంపిల్స్ తీసుకునే ముందు మీరేమీ తినకూడదు. కావాలంటే కొంచెం మంచినీళ్ళు తాగొచ్చు. అతని కోపంతో సంబంధం లేకుండా ఈషా చెప్పాలనుకున్నది చెప్పేసి వెంటనే వెనక్కి తిరిగింది. నీకు ఎంత పొగరుంటే ఇలా మాట్లాడతావు అని రాజీవ్ అంటూ ఉండగానే ఈషా గది దాటి బయటికి వెళ్ళిపోయింది. బయట నిల్చున్న ఇద్దరు నర్సులు ఈషాని చూసి ఆశ్చర్యపోయారు. అతను నిన్నేమీ చేయలేదా అని ఆతృతగా అడిగారు. ఒక కాలిరిగి పడున్నాడు, నన్నేం చేస్తాడు? రేపు ఉదయం బ్లడ్ శాంపిల్స్ తీసుకోవాలి, డీటెయిల్స్ అన్నీ అక్కడే రాసుంచాను, మళ్ళీ రేపు కలుద్దాం ఈషా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. రాజీవ్ గదిలో నుండి అందరూ ఏమయ్యారు, చచ్చారా అంటూ చాలా గట్టిగా అరిచాడు. బయటే ఉన్న బాడీగార్డ్ హడావుడిగా లోపలికొచ్చాడు. సార్ చెప్పండి సార్, ఏమైంది అని భయంతో వణుకుతూ అడిగాడు. నీకు కళ్ళు కనిపించట్లేదా? ఆ కింద పడిపోయిన ఫోన్ తీసివ్వు. రేపు ఉదయం కల్లా దాన్ని ఉద్యోగంలో నుండి తీయించెయ్యాలి. ఇలాంటి నర్సులని హాస్పిటల్లో పెట్టుకుంటారా? రాజీవ్ అనేసరికి బాడీగార్డ్ కింద పడిపోయిన ఫోన్ తీసి రాజీవ్ చేతికి అందించాడు. అప్పటికే దాని స్క్రీన్ పగిలిపోయింది. రాజీవ్కి పిచ్చెక్కినట్టు అనిపించింది. నీ ఫోన్ ఇవ్వు అన్నాడు. సార్, నా ఫోన్ ఛార్జింగ్లో ఉంది సార్.
బాడీగార్డ్ భయపడుతూ చెప్పాడు. వెళ్ళి తీసుకొచ్చి చావు అంటూ గట్టిగా అరిచాడు. బాడీగార్డ్ అక్కడి నుండి పరిగెట్టాడు. ఈషా అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత రాజీవ్ని చూడటానికి తన తల్లి వచ్చింది. అసలు ఆ నర్స్ ఎవరు? తన్ని నా దగ్గరికి ఎందుకు పంపించారు? తల్లిని చూస్తూనే గట్టిగా అరిచాడు రాజీవ్. ఎవరో నర్స్ రాజీవ్ని చాలా ఇబ్బంది పెట్టింది అని అర్థమైంది. అక్కడి నుండి తన తల్లి వెంటనే బయటకొచ్చి మౌనికాని కలిసింది. పక్కనే వాసవి కూడా ఉంది. ఇద్దరూ ఏం సమాధానం చెప్పలేకపోయారు. మరి కాసేపటికి రాజీవ్ని చూడటానికి ఒకరి తర్వాత ఒకరు వస్తూనే ఉన్నారు. అందులో పెద్ద స్టార్స్ ఉన్నారు, బిజినెస్లో పేరు పొందిన వాళ్ళున్నారు, రిపోర్టర్స్ ఉన్నారు. అందరితో తన కోపాన్ని చాలా వరకు తగ్గించుకొని మాట్లాడాడు రాజీవ్. ఈషా ఇంటికి చేరుకునేసరికి అభి ఈషా కోసం ఎదురు చూస్తూ సోఫాలోనే కూర్చున్నాడు. ఏమైంది ఈషా, ఇంత రాత్రి వేళ వెళ్ళావు? నాకు చెప్పుంటే డైరెక్టర్తో మాట్లాడి ఈ నైట్ డ్యూటీ క్యాన్సిల్ చేయించేవాడిని కదా, కంగారుగా ఈషా దగ్గరకు వస్తూ అన్నాడు అభి. నేను వెళ్ళక తప్పలేదు అభి అంటూ జరిగింది మొత్తం వివరించింది. సరే, నువ్వు జాగ్రత్త, ఏదైనా ఇబ్బంది అనిపిస్తే వెంటనే నాకు ఫోన్ చెయ్యి. నువ్వు వద్దు మానేయ్యి అని చెప్పినా వినవు అన్నాడు అభి. నా కోసం నువ్వెందుకు నిద్రపాడు చేసుకున్నావు? హాస్పిటల్లో పనిచేసే వాళ్ళకి ఇలాంటివి సర్వసాధారణం. ఇంత చిన్నవాటికే భయపడిపోతే ఎలా? నువ్వు ఒక డాక్టర్వే కదా, ఇలా మాట్లాడతావా అని నవ్వుతూ తన గదిలోకి వెళ్ళిపోయింది ఈషా. అలా నవ్వుతూ ఉన్న ఈషాని చూస్తుంటే అభి మనసుకి హాయిగా అనిపించింది. కొన్ని సంవత్సరాలు ఎన్నో రాత్రులు నిద్ర లేకుండా గడిపాడు. మధ్యరాత్రిలో మెలకువ వస్తే ఈషాని తలుచుకుంటూ పిచ్చెక్కినట్టు అయ్యేది. ఆ నిమిషాన్ని సిగరెట్లు తాగుతూ గడిపేవాడు. ఆ తర్వాత కానీ నిద్రపోయేవాడు కాదు. ఇప్పుడు అవసరం లేదు. ఈషా ఎదురుగా ఉంది. చంటి పిల్లాడిలా పడుకుంటున్నాడు. ఇవన్నీ అభి తలుచుకుంటూ ఉంటే తన జీవితంలోకి ఈషా నిజంగా వచ్చిందా లేదా కల అన్నంత ఆశ్చర్యంగా ఉంది. రెండో రోజు ఉదయం ఈషా హాస్పిటల్కి చేరుకోగానే తన డ్రెస్ చేంజ్ చేసుకుంది. వెంటనే రాజీవ్ గదిలోకి వెళ్ళబోయింది. ఈషా జాగ్రత్త అరిచింది మౌనిక. రాజీవ్ గది ముందు నిలబడ్డ ఈషా వెనక్కి తిరిగి చూసింది. మౌనికతో పాటు మరో ఇద్దరు నర్సులు కూడా ఉన్నారు. ఈషా సరే అన్నట్టు తలూపి రాజీవ్ గదిలోకి వెళ్ళింది. అతను ల్యాప్టాప్ ముందు పెట్టుకొని ఏదో వీడియో కాన్ఫరెన్స్లో ఉన్నాడు. మంచం మీద తలవాల్చి అవతల వాళ్ళతో సీరియస్గా మాట్లాడుతున్నాడు. ఈషా అదేమీ పట్టించుకోలేదు. రాజీవ్కి దగ్గరగా వెళ్ళి అతని చేతిని పట్టుకుంది. రాజీవ్ చూసి వెంటనే తన చేతిని లాక్కొని, ఎంత ధైర్యం ఉంటే నా చేతిని పట్టుకుంటావు అని అంతే కోపంగా అన్నాడు. నిన్న మీకు చెప్పాను కదా ఇవాళ బ్లడ్ శాంపిల్స్ తీయాలని అని ఈషా అంది. వెళ్ళిక్కడి నుంచి గట్టిగా అరిచాడు రాజీవ్.
సరే మీ ఇష్టం, ఇంకో నెలపాటు ఇక్కడే ఉండాలనుకుంటే అలాగే చేద్దాము. మాకు కోఆపరేట్ చేశారంటే తొందరగా కోలుకుంటారు, లేదంటే సంవత్సరమైనా ఇలానే ఉంటారు చెప్తూ అక్కడి నుండి వెనక్కి తిరిగి వెళ్ళబోయింది ఈషా. ఎదురుగా ఉన్న ల్యాప్టాప్ని మూసేస్తూ ఆగు, ఇలారా అంటూ అరిచాడు రాజీవ్. ఈషా రాజీవ్ దగ్గరకు వచ్చింది. ఏమంటున్నావు అన్నాడు. ఇందాక మీకు చెప్పింది సరిగ్గానే వినపడింది, మళ్ళీ చెప్పను అంది ఈషా. సరే బ్లడ్ శాంపిల్స్ తీసుకో అని కోపంగా అంటూ చెయ్యి చాచాడు. ఈషా నవ్వుకుంది. ఈషా వంగి నీడిల్ గుచ్చబోతూ ఉండగా, చూడు చాలా జాగ్రత్తగా తీయాలి, ఏదైనా తేడా వచ్చిందంటే నర్సుగానే నీ జీవితం అంతమైపోతుంది అంటూ బెదిరించాడు. ఏం చేస్తారు, గాయం చేసి 10 నెలల శాలరీ ఎక్స్ట్రా ఇస్తారు మాలాకిచ్చినట్టు. మీరేం కంగారు పడకండి, 20 నెలల శాలరీ ఎక్స్ట్రా ఇచ్చినా మాలా కంటే భయంకరంగానే గుచ్చుతాను. మాట్లాడుతూనే రాజీవ్ దగ్గర నుండి బ్లడ్ శాంపిల్స్ తీసుకుంది. నా కాలు మంచిగా అయిన తర్వాత అప్పుడు చెప్తా నీ పని రాజీవ్ చిన్నగా గొనుక్కుంటూ ఈషాని చూస్తూ అన్నాడు. ఈషా అదేమీ పట్టించుకోలేదు. డబ్బున్న వాళ్ళు ఎన్నైనా మాట్లాడతారు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఈషా అలా రెచ్చగొడుతూ ఉంటే రాజీవ్కి కోపం వచ్చింది. నేను హాస్పిటల్ నుండి బయటపడని, నిన్ను వదిలితే చూడు కోపంగా అనుకున్నాడు రాజీవ్. ఈషా బ్లడ్ శాంపిల్స్ తీసుకుని బయటికి రాగానే రూమ్ నెంబర్ 2లోకి వెళ్ళింది. రాజీవ్ బయటే ఉన్న బాడీగార్డ్ని పిలిచాడు. అతను ఒక్క ఉదుట్న పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఇప్పుడు బయటికి వెళ్ళిన నర్సు మొహం చూసావా అడిగాడు రాజీవ్. చూశాను సార్ అన్నాడు బాడీగార్డ్. గుర్తుంచుకో, ఆమె ఎప్పుడైనా ఇక్కడికి వచ్చిందంటే నా గదిలోకి పంపించకు రాజీవ్ అనగానే ఎస్ సార్ అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు బాడీగార్డ్. రూమ్ నెంబర్ 2లో ఉన్న పేషెంట్ని చూసి, తాతగారు ఎలా ఉంది ఇప్పుడు మీకు, బోరు కొడుతుందా అని నవ్వుతూ పలకరించింది ఈషా. మేమెక్కడున్నా ఒకటే కదమ్మా, ఈ కాలం పిల్లలకి ఆన్లైన్ గేమ్స్ తప్ప మాతో గడిపే ఆలోచన కూడా ఉంటుందా? ఇంట్లో ఉన్నా మేమింతే, ఇక్కడున్నా ఇంతే. ఈషా నవ్వింది. అవును, నువ్వెందుకు నాతో ఆడకూడదు? ఇక్కడ చెస్ బోర్డు రెడీగా ఉంది, రా ఒక 2 రౌండ్లు ఆడదాము అంటూ పిలిచాడు ఆ ముసలాయన. ఈషా కాదనలేకపోయింది. ఆట మధ్యలో నీకు చెస్ బాగా వచ్చా అన్నాడు. నేనేమీ ఎక్స్పర్ట్ని కాదు తాతగారు, వచ్చా అంటే వచ్చు అంతే. మా నాన్న కొంచెం నేర్పించారు, ఆడి కూడా చాలా సంవత్సరాలైంది, నీతో ఇప్పుడు ఆడటమే అంది ఈషా. అయితే ఇంకేంటమ్మాయి, రోజు ఇక్కడికి వచ్చేసేయి, మీ నాన్నగారిని మళ్ళీ గుర్తు తెచ్చుకున్నట్టు ఉంటుంది, నాకు కూడా బోర్ కొట్టదు.
అతను అలా మాట్లాడుతూ ఉంటే ఈషాకి సంతోషంగా అనిపించింది. సరే తాతగారు, నా డ్యూటీ టైం అయింది, వెళ్తాను అంటూ అక్కడి నుండి లేచి బయటకు వచ్చేసింది. హాస్పిటల్లో ఉన్నంతసేపు ఈషా దగ్గరికి మౌనిక ఒకసారి, వాసవి ఒకసారి వచ్చి, రూమ్ నెంబర్ 1లో ఉన్న పేషెంట్ గురించి జాగ్రత్త, నువ్వెలాంటి గొడవ చేయకు, ఎలా డీల్ చేస్తావో నీ ఇష్టం అని చెప్తూనే ఉన్నారు. సాయంత్రం 6 అయింది. ఈషా వెళ్ళిపోయే ముందు రాజీవ్కి సెలైన్ పెట్టడానికని తన గది దగ్గరకు వచ్చింది. మేడం, మిమ్మల్ని లోపలికి రానివ్వద్దన్నారు మా బాస్, చెయ్యడ్డు పెడుతూ చెప్పాడు బాడీగార్డ్. ఇదేమీ మీ ఇల్లు కాదు, హాస్పిటల్. రూమ్లో ఉన్నప్పుడు ఆయనకి ట్రీట్మెంట్ అవసరం లేదా? అయినా చిన్నపిల్లల్లా ఇంజెక్షన్కి భయపడటం ఏంటి? మీ బాస్కి రేపు పొద్దుట ఏదైనా ఆరోగ్య సమస్య వచ్చిందనుకోండి, వాళ్ళ బాడీగార్డ్స్ ఇంజెక్షన్ ఇవ్వకుండా ఆపేశారు అని చెప్తాను, మీకు పర్లేదా అంది ఈషా. ఆ ఇంజెక్షన్ చేయటానికి మరెవరినైనా పంపించండి, మిమ్మల్ని లోపలికి రానివ్వద్దన్నారు అన్నాడు బాడీగార్డ్. ఇంకా ఎవరైనా చేయగలిగితే నన్నెందుకు పంపిస్తారు? మీ ఇష్టం, నేనైతే వెళ్ళిపోతాను. ఈ రాత్రికి ఆయన బ్రతికుంటారో పోతారో అని నీరసంగా అనుకుంటూ ఈషా వెనక్కి తిరిగింది. ఆగండి, సరే మా బాస్కి కోపం వస్తుంది, అయినా సరే ఆయన ఆరోగ్యం కోసం పంపిస్తున్నాము బాడీగార్డ్ చెప్తూ అక్కడి నుండి అడ్డు జరిగాడు. బయట జరిగే మాటలన్నీ రాజీవ్కి లీలగా వినపడుతూనే ఉన్నాయి. కానీ ఈషా లోపలికి వస్తుందని అనుకోలేదు. నీ చెయ్యి ఇస్తే ఇంజెక్షన్ చేసి వెళ్ళిపోతాను, ఇక్కడుండటం నాకు సరదా కాదు ఈషా అంటూ రాజీవ్ దగ్గరకు వచ్చింది. నువ్వు నర్సుగా కాకుండా సేల్స్ గర్ల్గా పనిచేస్తే చాలా బాగుంటుందేమో, ఎదుటి వాళ్ళ బ్రెయిన్ వాష్ చేసి ఎలా అయినా ఒప్పిస్తావు అని విసుక్కుంటూ ఈషా వైపు చూశాడు. అంటే మీరు నా తెలివితేటల్ని మెచ్చుకుంటున్నారా? నన్ను జీనియస్ అంటున్నారా? ఇది నాకు కాంప్లిమెంటే. నువ్వు జీనియస్వి కాదు, నా బాడీగార్డ్సే తెలివి తక్కువ ముద్దపప్పులయ్యారు. అది నిజమేలేండి, ఎవరికి ఎలాంటి బాడీగార్డ్స్ కావాలంటే అలానే తీసుకుంటారు అంటూ గట్టిగా నవ్వేసింది ఈషా. మొదటిసారి ఈషా నవ్వును చూశాడు. డింపుల్స్ చాలా నచ్చాయి. ఇది అందరూ నవ్వినట్టు నటించినట్టు లేదు, చాలా స్వచ్ఛంగా అనిపించింది. ఈషా ఇంజెక్షన్ చేయటానికి నీడిల్ తీసింది. నేనిక్కడ ఎక్కువ రోజులు ఉండాలనుకోవట్లేదు, డబ్బిచ్చి మరీ బాధపడుతున్నాను. ప్రతిరోజు ఇంజెక్షన్లు గుచ్చి చంపుతావెందుకు? దీని బదులు ఇంకా ఏదన్నా చెయ్యి చిరాగ్గా అన్నాడు రాజీవ్. ఈషా తల ఎత్తింది. మీరింకా చిన్నపిల్లల్లా మాట్లాడతారేంటి? మీ కాలుకి ఫ్రాక్చర్ అయింది, చిన్న గాయం కాదు. దానికి ఇన్ఫెక్షన్ అవ్వకుండా ఉండాలంటే ఇలా ప్రతిరోజు ఇంజెక్షన్స్ చేయాల్సి ఉంటుంది. మీరు నా మీద కోపంతో గమనించట్లేదు, కానీ ఇప్పటి వరకు మీకు నొప్పి రాకుండానే ఇంజెక్షన్ చేశాను. ఈషా చెప్తూనే ఇంజెక్షన్ చేసి తనొచ్చిన పని అయిపోయినట్టు రాజీవ్ని పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.